So hi guys, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు రాజస్థాన్లో జరిగిన ఒక రియల్ హారర్ ఇన్సిడెంట్ గురించి అయితే చెప్తాను. ఇందులో లాస్ట్లో అయితే మీరు అసలు ఊహించి కూడా ఉండరు, అలా జరిగిందనమాట. సో లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఈ ఇన్సిడెంట్ రాజస్థాన్లో అయితే జరిగిందనమాట. ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి రాజస్థాన్లోని మెహందీపూర్ బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళారు. ఈ టెంపుల్ ఎలాంటిదంటే ఇక్కడైతే దయ్యాల్ని విడిపించడం, ఆత్మల్ని విడిపించడం లాంటివి జరుగుతుంటాయి అనమాట. వీళ్ళైతే ఇక్కడికి వెళ్ళి మొత్తం చూశారు, నవ్వుకున్నారు, భయపడ్డారు, మొత్తం సరిగ్గానే అయితే జరిగింది. వాళ్ళు ఎప్పుడైతే చూసేసి రిటర్న్ అయితే వస్తున్నారో అప్పుడైతే స్టార్ట్ అయిందనమాట. వాళ్ళు రిటర్న్ వస్తున్నప్పుడు రోడ్లో ఒక పోల్ని అయితే గుద్దేశారు. వాళ్ళున్న రోడ్లో ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు, మొత్తం ఖాళీ అనమాట. వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. ఆ పోల్కి తగలడం వల్ల ఆ కారుకి అయితే చాలా డ్యామేజ్ జరిగింది. ఆ మొత్తం రోడ్లో వాళ్ళు ముగ్గురే ఉండడంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ ముగ్గురులో ఒకరైతే ఏం చేయాలో అర్థం కాక ఆ కార్ని ఫోటో తీసి తన ఫ్రెండ్కి అయితే పెడతాడనమాట. ఇలా జరిగింది, మధ్యలో ఇలా కార్ ఆగిపోయింది అని చెప్తాడు. అలా పంపించిన ఒక్క నిమిషంలోనే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి కంగారు కంగారుగా, ఏ మీరు ఆటో దొరికితే ఆటో, రిక్షా దొరికితే రిక్షా, లారీ దొరికితే లారీ, ఏం దొరికితే అది ఎక్కేసి తొందరగా అక్కడ నుంచి వెళ్ళిపోవాలి చాలా సీరియస్ గా అయితే చెప్పాడు. మనోళ్ళు అయితే తొందరగా బస్ ఎక్కేసి బస్ లోంచి ఫోన్ చేశారు, అసలు ఏమైందిరా, ఎందుకు అలా కంగారుగా చెప్పావంటే తన ఫ్రెండ్ ఆ ఫోటోలో కొన్ని చోట్లని సర్కిల్ గీసి పంపించాడు. అది చూశాక వాళ్ళు ఆల్మోస్ట్ పోయినంత పనైంది. ఇప్పుడు మీకోసం ఆ ఇమేజెస్ అయితే పెడుతున్నాను, చూడండి. సో చూశారు కదా, ఇదే మన టుడే హారర్ స్టోరీ అనమాట. ఫ్యూచర్ లో ఇంకొక రియల్ హాంటెడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు subscribe to Sami vlogs Y T hundred K. Bye.